Assembly సమావేశంలో స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. bjp ఎమ్మెల్యేలు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేత ప్రమాణ స్వీకారం చేసి పంతం వెగ్గించుకున్నారు. మరోవైపు పలువురు మంత్రులు సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
congress అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వరుసగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ప్రభుత్వం మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద పట్టు సాధిస్తూ వస్తున్నారు సీఎం revanth reddy. అలాగే ఈరోజు శాసనసభలో ఒక ప్రధాన ఘట్టం స్పీకర్ ఎంపిక జరిగింది. ఆ స్పీకర్ ఎంపికకు ఏకగ్రీవంగా ముందుగా ప్రణాళిక ప్రకారం ముందస్తుగా చర్యలు అంటే జాగ్రత్తలు తీసుకున్నట్లుగానే ఏకగ్రీవం చేయాలనుకుంది congress ప్రభుత్వం. అందులో భాగంగానే ఆ ప్రతిపక్ష పార్టీలన్నింటినీ సంప్రదించడంతో bjp పరోక్షంగా మద్దతు ఇవ్వగా, ప్రత్యక్షంగా ఇటు ఎంఐఎం కావచ్చు, brs పార్టీ ప్రధాన ప్రతిపక్షం కావచ్చు, అలాగే మిత్రపక్షంగా ఉన్న సిపిఐ పార్టీలు కూడా అవి ప్రత్యక్షంగా మద్దతు నిలవడంతో ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ ఎంపికగా ఏకగ్రీవంగా ఎంపిక కావడం జరిగింది. అదే తర్వాత ఏదైతే bjp ఎమ్మెల్యేలు ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ దగ్గర ప్రమాణ స్వీకారం చేయము అని వ్యతిరేకించారో వారు ఈరోజు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి తమ పంతం నెగ్గించుకున్న పరిస్థితి మనకు కనబడింది. అదేవిధంగా సచివాలయంలో పలువురు మంత్రులు బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఒక ఇద్దరు లేదా ముగ్గురు మినహా అందరూ మంత్రులందరూ తమ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే బాధ్యతలు స్వీకరించగా, ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే మరి ఒకవైపు భట్టి విక్రమార్క డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, అలాగే శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి సీతక్క వీళ్ళంతా పదవి బాధ్యతలు స్వీకరించారు సచివాలయంలో. అలాగే ఇక మిగిలిన వాళ్ళు మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే కొండా సురేఖ మిగిలిన వారిలో ఉన్నారు బాధ్యతలు స్వీకరించిన వారిలో. అలాగే ఈరోజు ఖమ్మం, నల్గొండ సాగునీటి ప్రాజెక్టులపైన సమీక్ష జరిగింది. అక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో జరిగిన ఈ సమీక్షలో ఇటు నల్గొండ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే ఖమ్మం మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు ఐఏఎస్ల బదిలీలు కూడా చోటు చేసుకున్న పరిస్థితి. భారీ ఎత్తున సీఎం ఐఏఎస్ల బదిలీలను చేపట్టారు. తాజాగా గతంలో రాష్ట్ర క్యాడర్ నుంచి డిప్యుటేషన్పై కేంద్ర సర్వీసులోకి వెళ్ళిన అమ్రాపాలికి మరొకసారి రాష్ట్ర సర్వీసులో స్థానం దక్కింది. ఆమెను ప్రభుత్వం హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా నియమించారు. అలాగే శైలజ రామయ్యర్ను హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీగా, అలాగే public health and family welfare డైరెక్టర్గా కూడా, కమిషనర్గా కూడా నియమించడం జరిగింది. అలాగే పలువురు ఐఏఎస్లు కీలక పదవుల్లో కీలక బాధ్యతలు బదిలీ అవ్వడం జరిగింది. అలాగే రేపు గవర్నర్ ప్రసంగం ఉంటుంది. అలాగే గవర్నర్ ప్రసంగం తర్వాత ఎల్లుండి గవర్నర్కు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం ఉంటుంది గవర్నర్ ప్రసంగానికి. కాబట్టి మొత్తం మీద ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి చకచక కార్యక్రమాలను పూర్తి చేసుకుంటూ పాలనా యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. రేపు ఎల్లుండి శాసనసభ సమావేశాలు జరగ అవకాశం ఉంది. ఆ తర్వాత వాటిని పొడిగించడమా లేదా అనేది రేపు జరిగే బిజినెస్ అడ్వైజరీ కమిటీలో నిర్ణయించడం జరుగుతుంది. శాసనసభ సమావేశాలను పొడిగిస్తారా లేకపోతే ఎల్లుండికే ముగిస్తారా, నిరవధిక వాయిదా వేస్తారా అనేది రేపు తేలనుంది. కెమెరా పర్సన్ శ్యామ్తో శ్రీనివాస్, sitivision, Hyderabad.